Hi all, welcome back to my channel. ఇలాంటి ఒక రెసిపీ చేసి పెట్టండి, పిల్లలు చాలా హ్యాపీగా తింటారు. ఈవినింగ్ స్కూల్ నుంచి వస్తానే ఇవి ఇచ్చారంటే ఇంకా కడుపు నిండుగా తింటారు పిల్లలు. ఇదైతే మీగడతో చేసిన బిస్కెట్స్ అండి, చాలా హెల్దీ రెసిపీ. ప్రాసెస్ అయితే చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ ఇక్కడ నేను బౌల్ పెట్టేసుకొని టూ స్పూన్స్ ఆఫ్ పాల మీగడ తీసుకున్నా. పాలు కాచాక పాల పైన మీగడ వస్తుంది కదా, ఆ మీగడ తీసుకుంటున్నా. ఇక్కడ నేను ఈ మీగడని ఫ్రిడ్జ్లో పెట్టున్నాను, అందుకే గట్టిగా ఉంది. మీరైతే ఫ్రెష్గా తీసుకున్నారంటే బాగా పలచగానే ఉంటుంది కదా మన పాల మీగడ. ఇక్కడ గట్టిగా ఉన్నందుకు నేను కొద్దిగా వాటర్ వేసి మంచిగా మృదువుగా చేసుకుంటున్నాను. ఇలా మృదువుగా చేసుకున్నాక మీగడలోకి వన్ కప్ ఆఫ్ గోధుమ పిండి తీసుకుంటున్నా. ఈ గోధుమ పిండి వేసుకొని ఫస్ట్ మీగడతో మంచిగా కలిపేసుకోండి. ఈ మీగడ అంతా కలిసాక కొద్ది కొద్దిగా వాటర్, ఇక్కడ వాటర్ ప్లేస్లో మీరు పాలు కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇంకా కొద్దిగా మీగడే కావాలంటే కూడా వేసుకోవచ్చు. చాలా బాగా వస్తాయి. మనకి తగ్గట్టు పాలు లేదా వాటర్ వేసి ఇలాగా చపాతీ ముద్దలాగా చేసేసుకోండి. చేసేసుకొని ఇంకా నేను కొద్దిగా బండ పైన కూడా వేసి మంచిగా చపాతీ ముద్దనైతే పిసికేస్తున్నాను. పిసికి ఇంకా బౌల్లో పెట్టేసుకొని కొద్దిసేపు పక్కన పెట్టేసేయండి. ప్లేట్ మూసిపెట్టి ఒక fifteen to half an hour అయినాక తీసామంటే చూడండి చాలా బాగా మృదువుగా మెత్తగా అయి ఉంటుంది ముద్ద. ఈ చపాతీ ముద్ద ఏదైతే మనం వెన్నలో కలిపామో దాన్ని తీసేసుకొని మంచిగా కర్రతో రుద్దేసుకోండి. కొద్దిగా మందంగా రుద్దేసుకొని కర్రతో ఇప్పుడు ఈ మీగడ చపాతీ ఏదైతే ఉందో దానిపైన నేను బ్రౌన్ షుగర్ వేస్తున్నా. మీరు మీ దగ్గర షుగర్ ఉన్నా వేసుకోండి, నేను బ్రౌన్ షుగర్ ఉంటే బ్రౌన్ షుగర్ వేస్తున్నా. మంచిగా ఇలాగ వేసేసుకొని ఇప్పుడు ఒకవైపు నుంచి మంచిగా ఫోల్డ్ చేయండి. ఇక్కడ ఈ బ్రౌన్ షుగర్ వేసుకున్నప్పుడు మీ దగ్గర మంచిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న మిక్సీకి వేసిన డ్రైనెస్ పౌడర్ ఉన్న వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలాగ ఫోల్డ్ చేసుకున్నాక మరలా ఇలాగ పెట్టేసుకొని నేను మళ్ళీ రుద్దేసుకుంటున్నా. ఇది స్వీట్ మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ బెల్లం ఆర్ షుగర్ వేసుకోండి. బెల్లం యూజ్ చేయలేదండి, నేను బ్రౌన్ షుగర్ యూజ్ చేశాను. మళ్ళీ ఒక ముద్దలాగా మళ్ళీ నేను ఫోల్డ్ చేసుకుంటున్నా. రుద్దాక మళ్ళీ కొద్దిగా బ్రౌన్ షుగర్ వేసి, నాకైతే టూ టైమ్స్ వేసుకున్న షుగర్ అయితే బ్రౌన్ షుగర్ కరెక్ట్గా సరిపోయింది. మీ టేస్ట్ని బట్టి ఇంకా కొద్దిగా కావాలి అంటే వేసుకోండి. బ్రౌన్ షుగర్ are sugar వేసుకొని మంచిగా చపాతీలాగా ఒత్తేసుకోండి. కొద్దిగా మందంగా రుద్దుకున్నామంటే మనకి మెత్తగా వస్తాయండి మీగడ బిస్కెట్స్. మనం కొద్దిగా పల్చగా రుద్దుకున్నామంటే బాగా కరుం కరుం అనేలాగా వస్తాయి. ఇంకా అది మీ ఆప్షన్. కొద్దిగా నేనైతే మందంగానే పెట్టుకొని ఇలాగ డైమండ్ షేప్లో కట్ చేసుకున్నా. కట్ చేసుకొని వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసేసుకొని పక్కన ఆల్రెడీ ఫ్రై అయిన ఆయిల్ ఉంది, దాంట్లోకి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ ఆయిల్ చెక్ చేస్తున్న ఆయిల్ అయితే పర్ఫెక్ట్గా కాగింది. మీడియం టు లో ఫ్లేమ్లో కాల్చుకోండి. హైలో పెట్టేశారంటే తొందరగా కలర్ చేంజ్ అయిపోయి మాడిపోతాయి. అందుకని medium to high flame medium to లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కాల్చుకోండి. చూడండి, ఇలాగ రెండు వైపులా కాల్చుకున్నామంటే మనకైతే మీగడ బిస్కెట్లు అయితే రెడీ అయిపోతాయి. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలాగ చేసి మనం స్టోర్ చేసి పెట్టేసామంటే పిల్లలు ఈవినింగ్ వస్తానే స్నాక్స్ లాగా ఇవ్వచ్చు. అండ్ ఇంట్లో ఆఫీస్కి హస్బెండ్స్ కన్నా వెళ్తుంటారు కదా, వాళ్ళకి ఇచ్చిన చాలా ఎంజాయ్ చేస్తారు. నా రెసిపీ అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.